Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరం పోలీస్ స్టేషన్ను అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆకస్మికంగా సందర్శించారు. ముందుగా రికార్డులను తనిఖీ చేసి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం కొత్తగా నిర్మించిన పోలీస్ స్టేషన్ సందర్శించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ, అక్రమంగా గంజాయి తరలిస్తూ పలుమార్లు పట్టబడితే అటువంటి వారిపై పిడి యాక్ట్ నమోదు చేస్తామని చెప్పారు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కొత్తకోట పోలీస్ స్టేషన్ పరిధిలో పీడీ యాక్ట్ కేసు నమోదు చేశామని చెప్పారు. అక్రమంగా ఎవరైనా గంజాయి తరలించిన, గంజాయి ఉందని సమాచారం ఉన్న వెంటనే 1972కు సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరారు. ఇతర రాష్ట్రాల వ్యక్తుల నుంచి అపరిచిత ఫోన్ కాల్ ద్వారా చాలా మంది తమ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు పోగొట్టుకుంటున్నారో, అటువంటి వారు వెంటనే 1930కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కోరారు. ఆ విధంగా సమాచారం ఇవ్వడం వలన పోయిన డబ్బును రికవరీ చేయడానికి దోహదపడుతుందని చెప్పారు. ఎవరైనా అత్యవసర సమయంలో 112కు ఫోన్ చేస్తే తమ సిబ్బంది రూరల్ ప్రాంతాల్లో 20 నిమిషాల లోపు చేరుకుంటారని చెప్పారు. త్వరలో జిల్లాలో కొత్తగా నిర్మించిన గొలుగొండ, కేడీపేట, నాతవరం పోలీస్ స్టేషన్లను ప్రారంభించడం జరుగుతుందని చెప్పారు. ట్రాక్టర్ ద్వారా ఇసుక సరఫరా చేస్తున్న ట్రాక్టర్ యజమానులు నిబంధన మేరకు ఇసుక తీసుకువెళ్లాలని, ప్రతి ట్రాక్టర్కు బోర్డులు పెట్టాలని అన్నారు.
930 ఇచ్చాము. 1930, 1930. ఈ నంబర్కి వాళ్ళు కాల్ చేస్తే, if any financial loss జరిగింది అనుకోండి, 1 lakh, 2 lakhs, then వెంటనే బ్యాంక్స్ కూడా ఫ్రీజ్ చేసేస్తారు అమౌంట్. సో జరిగింది జరిగింది, కానీ అట్లీస్ట్ మన అమౌంట్ రికవరీ చేయడానికి ఈజీ అవుతుంది మనకి. కానీ 1930 కాల్ చేయకపోతే చాలా కష్టం, because accused మన వాళ్ళు కాదు, వాళ్ళు బీహార్, ఒడిస్సా, మహారాష్ట్ర, బయట యుఏఈ are Dubai అక్కడ నుంచి కూడా ఉంటారు. సో 1930కి వెంటనే మన విక్టమ్స్ కాల్ చేస్తే చాలా వరకు మనం డబ్బు రికవర్ చేసుకోవచ్చు ఈజీగా.
కేడీపేట.
గోలుగొండ అది ఏజెన్సీ ఏరియా కింద వచ్చేస్తుంది కదా. So AP police housing corporation వాళ్ళు కడుతున్నారు. సో ఇది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. కొత్త పోలీస్ స్టేషన్స్ మన నక్కపల్లి కూడా మనం ప్లాన్ చేసుకుంటున్నాము. నక్కపల్లి.
హోమ్ మినిస్టర్ గారు.
నక్కపల్లి కూడా ప్లాన్ చేస్తున్నాము. కానీ ఇప్పుడు శాంక్షన్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి. అది కూడా అయిన తర్వాత మనం ప్రొసీడ్ అవుతాం. కానీ ఇప్పుడు ఈ police station, Golugonda police station are KD Peta police station, మన కొన్ని క్లీనింగ్ are furniture కొన్ని పెండింగ్ ఉన్నాయి. అది చేసిన తర్వాత mostly within one month opening చేసేస్తాం. ఓకే అండి.
అప్పుడు డిసెంబర్ అనుకోవాలి.
ఫ్రెండ్స్ నుంచి నాకే ఒకటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కరెక్ట్ రిపోర్టింగ్ చేయించండి అండి. ఇంకా పబ్లిక్ ద్వారా కొద్దిగా cyber crimes, crime against women, NDPS ముఖ్యంగా. నాతవరం కూడా అది ఏజెన్సీకి దగ్గర పడుతుంది కాబట్టి ఇది రూట్స్ ఉంటుంది మనకి.
ఏజెన్సీ ప్రాంతంలో కొద్దిగా విలేజ్ ఎక్కువ ఉన్నాయి కదా దానివల్ల.
Cyber crime, crimes against women.
అవును సార్.
ఇంకా ఎన్డిపిఎస్ సంబంధించి ఒక కొత్త నంబర్ కూడా ఇచ్చాము ఇప్పుడు, 1972. సో ఈ నెంబర్కి, టోల్ ఫ్రీ నెంబర్కి ఎవరైనా కాల్ చేసుకోవచ్చు.
ఇది గంజాయి అండి.
యూత్ గాంజాయి కన్జ్యూమ్ చేయడం, తాగడం, మిస్బిహేవ్ చేయడం, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే 1972కి వారు కాల్ చేసి మనకి చెప్పవచ్చు.
అవును సార్.
పోలీస్ తరపు నుంచి మనం వెంటనే యాక్షన్ తీసుకుంటాము.
ఓకే సార్. అవును sir.
Even crime against women, domestic violence cases, misbehaving with women, eve teasing complaints and property seizure, అన్ని ఎన్డిపిఎస్ యాక్ట్ కేసెస్లో మనం చేస్తూ ఉన్నాము.
అవును.
మన జిల్లా అనకాపల్లి జిల్లాలో కొత్తకోట పోలీస్ స్టేషన్లో అది ఫస్ట్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మన జిల్లాలోనే జరిగింది.
అవును. ఫస్ట్ మన జరుగుతుంది.
I think రీసెంట్గానే హోమ్ మినిస్టర్ మేడం కూడా అసెంబ్లీ సెషన్లోనే చెప్పారు.
అవును. అవును.
So it is a matter of pride. మిగతా అన్ని కేసెస్లో కూడా మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. నాతవరం పోలీస్ స్టేషన్లో ఓల్డ్ కేసెస్లో కూడా మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్కి ప్రిపేర్ చేస్తున్నాము.
అవును.
పీడీ యాక్ట్ మనకి కొంతమందిని ఐడెంటిఫై చేసాం. అది ఎలిజిబుల్ అవుతుందా లేదా అది వెరిఫై చేసుకుని వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా ఇనిషియేట్ చేస్తూ ఉన్నాము. Till now 112 వాళ్ళు కాల్ చేసుకోవచ్చు, 112 నెంబర్కి.
అవును సార్.
మన రూరల్ ఏరియాస్లో లెస్ దెన్ 20 మినిట్స్ మనం టార్గెట్ చేస్తున్నాము.
రూరల్లో 20 మినిట్స్.
అవును సార్.
Less than 20 minutes
20 నిమిషాల్లో, 20 నిమిషాల్లో.
20 నిమిషాలు, 20 నిమిషాలు రెస్పాండ్.
రెస్పాండ్ చేయడానికి 20 నిమిషాల్లో మనం రెస్పాండ్ అవుతాము.
Okay sir.
ఇంకా లాస్ట్ మన సైబర్ క్రైమ్స్ ఒక కొత్తది ఇప్పుడు అన్ని చోట్ల, ఈవెన్ రూరల్ ఏరియాస్లో చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. ప్రపోజల్స్ మనం తయారు చేసాము. ప్రెజెంట్లీ అది అండర్ కన్సిడరేషన్ ఉంది అది.
అవును.
నెక్స్ట్ పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ కూడా మనం చూసుకుంటున్నాము, ఎలా మనం అది ఉపయోగం చేసుకోవచ్చు. అది కూడా రిపీటెడ్ ఎన్డిపిఎస్ అఫెండర్స్ మీద మనం రీయూజ్ చేస్తాం. ఓకే అండి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.